తెలుగు రాష్ట్రాలని భయపెడుతున్న బర్డ్ ఫ్లూ వ్యాధి ఇప్పుడు మన కాకినాడ జిల్లా వచ్చేసింది. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చెందుర్తిలో మనం ఇప్పుడు బర్డ్ ఫ్లూ తోటి 2000 కోళ్లకు పైగా చనిపోయి, ఇక్కడ చూస్తే క్లియర్గా మొత్తం అంతా కూడా గ్రీనిష్లో ఉండి ఏదైతే బర్డ్ ఫ్లూతో చనిపోతే ఎలాంటి మచ్చలు అయితే వస్తాయో అలాంటి మచ్చలు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ బరకల కింద అన్నీ కూడా అవే కోళ్ళు ఉన్నాయి. అయితే ఇక్కడ దీనికి సంబంధించిన యాజమాన్యం ఎవరూ లేరు. ఇక్కడ ఎవరైతే పనులు ఉంటారో వాళ్ళే ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇక్కడైతే అత్యంత ఘోరమైన విషయం ఏంటంటే కొన్ని కోళ్ళని, అందులో ఉన్న కొన్ని కోళ్ళని పక్కకు తీసేసి ఏదైతే గ్రీనిష్గా ఉంటారో ఆ గ్రీనిష్గా ఉన్నదంతా కూడా బ్లేడ్ తోటి తొలగించమని కొంతమందిని పెట్టారు. ఇగో ఈ కోళ్ళన్నీ కూడా ఇటువైపు ఈ బర్డ్ ఫ్లూతో చనిపోయిన కోళ్ళన్నీ కూడా చాలా వరకు ఇటు సైడ్ ఉన్నాయి. ఈ మచ్చలు లేకుండా ఉన్న కోళ్ళన్నీ కూడా తీసుకుని అక్కడ ఎక్కడైతే చిన్న చిన్న గ్రీనిష్ ఉంటాయో అవంతా కూడా తీసేసి స్కిన్ తీసి మళ్ళీ పక్కన పెడుతున్నారు. ఈ పక్కన పెట్టిన కోళ్ళన్నీ కూడా వివిధ రెస్టారెంట్లకు వెళ్తాయా, లేదంటే చెరువుల్లో చేపల చెరువుల్లో అయినా వెళ్తాయా, లేదంటే ఒకవేళ పాతి పెట్టడం నిజమైతే ఎందుకు తీయాలి ప్రత్యేకంగా అన్నదానికి ఆన్సర్ ఎవరు ఇస్తలేదు. ఇది చాలా అత్యంత ఘోరమైన విషయం. దీనిపై ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇక్కడ చూస్తే కొన్ని వేల కోళ్ళు అన్నీ చనిపోయి ఉన్నాయి. చనిపోతే దీనికి సంబంధించిన సమాధానం ఇచ్చే నాథుడు లేడు. ఇక్కడ ఎవరైతే దీనికి సంబంధించిన అధికారులు ఉంటారో అధికారులు కూడా ఈ సమాచారం తెలియలేదు. దీనికి సంబంధించిన ఈ ఈగలన్నీ కూడా ముసురుతున్నాయి. వీళ్ళకి మాస్కులు కానీ గ్లౌజులు కానీ ఏమీ లేవు. ఈ వ్యాధి మనుషులకు కూడా సోకుతుంది. డాక్టర్లు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ఇదంతా గ్రీనిష్గా వచ్చేసేసి దీనికి ఈ అత్యంత దారుణమైన ఘటనకి అధికారులు వెంటనే స్పందించి ఈ యాజమాన్యపై చర్యలు తీసుకుని ఇది ఎవరికి ఎలాంటి వ్యాధికి సోకకుండా మనుషులకి వ్యాపించకుండా చర్యలు తీసుకుంటారని. కెమెరామెన్ చిన్నతో నానాజీ, చెందుర్తి, NTIMES.